హలో అండి, అందరికీ నమస్తే. మనకు టిఫిన్ సెంటర్స్లో నల్లకారం అని వేస్తారు కదండి, అదైతే చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి ఇడ్లీల్లోకి నెయ్యి వేసుకొని తిన్నా, లేదు కారం దోశలు పోసుకుంటాం కదా, అలా దోశ మీద ఈ పొడి చల్లుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అదైతే చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసుకునేసి టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. నల్ల మినుములండి, దీనికి పొట్టు తీసిన వాటికంటే పొట్టు ఉండే నల్ల మినుములు అయితే చాలా బాగుంటాయి. నల్ల మినుములు యాభై గ్రాములు, ధనియాలు వచ్చి యాభై గ్రాములు అండి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా వేగాక మనకు వాసనే తెలుస్తుందండి. నల్ల మినుములు కదా, కలర్ అయితే మనకు తెలియదు. ధనియాలు అయితే కలర్ కొంచెం మారింది తెలుస్తుంది. అవి వేగాక మనం మిరపకాయలు అయితే వంద గ్రాములు తీసుకోవాలండి. ఇక్కడే టిఫిన్ సెంటర్లో నల్ల కారం చాలా ఘాటుగా ఉంటుందండి. మాకైతే బాగా సెట్ అయింది. చాలామంది కారం తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎండుమిర్చి తగ్గించుకోవాలి. వంద గ్రాములు ఎండుమిర్చి వేసుకోవాలండి. అస్సలు కారం తినలేని వాళ్ళు మాత్రం ఒక యాభై గ్రాములే వేసుకోండి. యాభై గ్రాములు మినుములు, యాభై గ్రాములు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, వంద గ్రాములు ఎండుమిర్చి అండి. కరివేపాకు ఒక గుప్పెడు తీసుకున్నాను. అలాగే ఉప్పు కూడా కల్లుప్పు వేసుకునేసి అది కూడా కొంచెం వేయించుకునేస్తే బాగుంటుందండి. రుచికి తగ్గట్టు మీరు సాల్ట్ వేసుకోండి. ఎండుమిర్చి మాత్రం చూసి వేసుకోండి, చాలా ఘాటుగా ఉంటుంది. అలాగే చింతపండు కూడా పీసు అంతా తీసేసుకొని, చిన్న సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు చింతపండు గింజ పీసు అన్నీ తీసేసుకొని ఆ సెగకే సన్నగా వాట్ చేస్తే బాగుంటుందండి. ఆ నిమ్మ ఏమైనా ఉన్నా ఆవిరైపోతుంది. ఇవన్నీ వేగాక స్టవ్ అయితే ఆపేసుకొని, స్టవ్ ఆపాక కూడా మనం కొంచెం సేపు కలబెట్టుకోవాలండి. అడుగున పప్పులు మాడకుండా ఉంటాయి ఈ విధంగా చేస్తే. ఇలా చల్లారేదాకా కలిపేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసేయాలి. పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో తీసుకొని చాలా మెత్తగా అయితే ఇది గ్రైండ్ చేసుకోకూడదండి, ఒక్క ముక్కనే ఉండాలి. కొంచెం బరగ్గా వేస్తేనే నల్లకారం బాగుంటుంది. ఇది మెదిగాక మనకు తెల్లబాయలు అయితే తొక్కు తీయకుండా వేస్తారండి చాలామంది. అవి పీసులు పీసులుగా ఉంటాయి. మా పిల్లలైతే అది కూడా ఏరుతూ తింటారు. అందుకని నేనైతే తెల్లబాయలకి చెక్కు తీసే వేస్తాను. అది వేసేసుకొని ఒక డీస్లో తీసేసుకున్నారంటే ఇది మిక్సీ పట్టినప్పుడు వేడిగా ఉంటుంది కదండి, అందుకని ఆ వేడి మీద స్టోర్ చేసుకోకూడదు. పూర్తిగా చల్లారనిచ్చాక స్టోర్ చేసుకోండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కనుక మీరు చేసి చూసుకున్నట్లయితే ఎలా వచ్చింది ఏంటనేది అయితే కామెంట్ చేయండి. Thank you.